Hi friends, welcome to my vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇక్కడ వచ్చేసి మా వాళ్ళైతే, మా బాబు అయితే స్కూల్కి వెళ్ళిపోతున్నాడు, మా వారైతే డ్యూటీకి అయితే వెళ్ళిపోతున్నారు అనమాట. అయితే మా బాబు ఎందుకు సివిల్ డ్రెస్ వేసుకున్నాడు అంటే, అసలు యాక్చువల్గా వాడికి అయితే స్కూల్లో సివిల్ డ్రెస్ ఉండదన్నమాట. అసలు మొత్తం డ్రెస్ అంతా యూనిఫామే. ఇక ఆ రోజు ఎందుకు వేసానంటే, ఆ రోజు గ్రీన్ డే అంట, గ్రీన్ కలర్ డే అంట. అందుకని వెజిటేబుల్స్ గ్రీన్ కలర్ ఫ్రూట్స్ తీసుకొని రావాలి అని చెప్పారంట. డ్రెస్ కూడా గ్రీన్ కలరే వేయాలని చెప్పారంట. అయితే మా దగ్గర ఉన్నదేమో అది డార్క్ గ్రీన్ అనమాట, లైట్ గ్రీన్ అయితే లేదు, డార్క్ గ్రీన్ ఉంది. అది వేసేసి పంపించేశాను. అలాగే కొన్ని ఫోటోలు కూడా తీసుకున్నాను అనమాట. మా వాడు ఏం చేస్తున్నాడంటే, స్కూల్లో ఏమన్నా ఈవెన్ ఈవెంట్ ఉందంటే ఆ ఫోటోల్లో ఉండట్లేదు అనమాట. చాలాసార్లు గమనించాను. అంటే ప్రాపర్గా అయితే అసలు ఒక్క ఫోటో కూడా ఉండట్లేదు. అందుకని చెప్పేసి ముందుగానే గుర్తు కోసం అని చెప్పేసి ఫోటోలు తీసుకొని మన ఫోన్లో క్యాలెండర్ ఉంటుంది కదా, దానిలో అయితే మెన్షన్ చేశాను అనమాట, గ్రీన్ కలర్ డే అని చెప్పేసి. ఇంకా వాళ్ళ టీచర్కి కాల్ చేసి చెప్పినా సరే, మెసేజ్ చేసి చెప్పినా సరే పెడతామని అంటున్నారు, కానీ ఫోటోలు అయితే పెట్టట్లేదు. అందుకని చెప్పి మాకు గుర్తుగా ఉంటుంది, పలానా రోజు పలానా డ్రెస్ వేసుకున్నాడు, ఇలా జరిగింది స్కూల్లో అని చెప్పేసి అయితే మనకి ఏ మెమరీ అయితే ఉంటుందని చెప్పేసి ముందుగా ఫోటోలు అయితే తీసుకొని పంపించాను అనమాట. వీడి బ్యాచ్ అనేది సపరేట్గా ఉంటుంది, వీడి ఫ్రెండ్స్ వీడని చెప్పేసి. ఇక వీళ్ళందరూ కలిసి అసలు ఏ ఫోటోల్లోనూ దొరకట్లేదు అనమాట. మరి ఆ ఫోటోలు తీసే టైంలో ఏం చేస్తున్నారో ఎక్కడ ఉంటున్నారో కూడా తెలియదు. మరి వీళ్ళైతే కనిపించట్లేదు. అందుకని ఫోటోలు అయితే ముందే తీసుకొని పంపించాను. ఇక్కడ వచ్చేసి విజయవాడ నుంచి తెచ్చుకున్న పార్సల్ అనమాట. మా అత్తయ్య మా అత్తయ్య దగ్గర అన్నీ తీసుకున్నాను అనమాట. కారము, పెసరపప్పు, ఇవన్నీ, నెయ్యి, ఇవన్నీ అత్తయ్య గారు పంపించారనమాట. ఇక ఎలాగో అమ్మ అందరూ అత్త వాళ్ళది ఒకే ఊరు కదా, ఇక శారీ కూడా తెప్పించుకున్నాను నేను. ఈ శారీ ఏదన్నా అకేషన్ ఉంటే పనికి వస్తుంది అని చెప్పేసి తెప్పించుకున్నాను. శారీ అయితే బాగుంది కదా, కట్టుకుంటే లుక్ ఇంత ఇంకా బాగుంటుంది అనమాట. అవి ఇప్పుడు వస్తున్నాయి అనమాట మోడల్స్. ఇక శారీ ఏదన్నా మామూలుగా అంటే చిన్న చిన్న పార్టీలు ఉంటాయి ఉంటాయి కదా, వాటికి వేసుకోవడానికి యూజ్ అవుతుంది అని చెప్పి అయితే తెప్పించుకున్నాను. ఆల్రెడీ ఇంకో శారీ ఉంది, బాగా అది హెవీ వర్క్ అనమాట. ఇక నాకు హెవీ వర్క్ శారీస్ అయితే నచ్చవు, నాకు అన్కంఫర్టబుల్గా ఉంటాయి అనమాట. అందుకని చెప్పేసి ప్లెయిన్ శారీ అయితే ఒకటి తెప్పించుకున్నాను. అదిగాక మధ్యలో మా పెళ్లి రోజు కూడా వస్తుంది, వేసుకోవడానికి ఉంటుందిలే కొనుక్కోనప్పుడు అని చెప్పేసి తెప్పించుకున్నాను అనమాట కొత్త శారీ. అది వన్ టైమో టూ టైమో వేసుకున్నాం అంతే. ఇక ఆ తర్వాత అవన్నీ పక్కన పెట్టేసి ఇక టీ అయితే పెట్టుకొని తాగాను. ఆ తర్వాత పని కూడా చేసుకున్నాను అనమాట, పై పని. ఎలాగో విజయవాడ నుంచి పార్సిల్స్ అయితే తెప్పించుకున్నాను కదా, వాటిని సర్దుకునే పని ఉంది అని చెప్పేసి పని అయితే ముందుగా ముగిచ్చేసుకున్నాను. ఆ తర్వాత షెల్ఫ్లు కూడా క్లీన్ చేసుకున్నాను అనమాట. నేను షెల్ఫ్లు క్లీన్ చేసుకొని అయితే ఇది పేపర్ ఏంటంటే పిల్లలకి అట్ల వేగ మిగిలిపోతుంది కదా, అదైతే తీసుకున్నాను. ఇది అంటే ప్లాస్టిక్ కవర్ లాంటిది అనమాట. చాలా బాగా యూజ్ అయింది చెప్పాలంటే, దుమ్ము కూడా పడలేదనమాట ఇప్పటి వరకు. అది తీసి కూడా వీడియో త్రీ డేస్ అవుతుంది. ఇక ఇప్పటి వరకు అయితే ఎలా పెట్టానో అలాగే ఉంది. వాటర్ కూడా నిలవట్లేదనమాట. క్లాత్ పెట్టి తూడ్చేస్తే పోతుంది. చాలా ఈజీగా ఉంది క్లీన్ చేసుకోవడానికి కూడా. మీరు ట్రై చేసి చూడండి ఒకసారి, బాగుంది. నేనైతే ఇలా పెట్టుకున్నాను. ఎలా పెట్టుకున్నాను, కింద ఎలా ఫోల్డ్ చేశానో కూడా చెప్తాను, చూపిస్తాను, చూస్తూనే ఉండండి వీడియో అయితే. అయితే ఇక పాత సామాన్లన్నీ ఉంటాయి కదా, వాటిని రుద్దే ఓపిక నాకైతే ఉండదన్నమాట. అందుకని చెప్పేసి వాటిని అయితే క్లీన్ చేస్తున్నాను క్లాత్తోనే. పెద్ద దుమ్మే ఉండదు, ఇక పై పైన తూడ్చేసేసి పెట్టేస్తాను అనమాట. ఇక అన్నిటిలోనూ ఏదో ఒకటి ఉంటుంది కదా, మళ్ళీ అవన్నీ ఎక్కడ పోసుకుంటాము ఏం చేస్తాము అని చెప్పేసి ఇక వాటిని అయితే కడగను. ఇక ఖాళీగా డబ్బాలు ఏమన్నా ఉంటే వాటిని అయితే కడిగి పక్కన అయితే పెట్టుకుంటాను. ఇలాగే మధ్య మధ్యలో అవి ఇవి తెప్పించుకుంటూ ఉంటాను కదా, వాటన్నిటిని మాత్రం పోసుకుంటూ ఉంటాను అనమాట. ఇదైతే ఏంటి కోకో పౌడర్ అనమాట. అది తీసుకొచ్చి కూడా చాలా రోజులే అవుతుంది. అసలు ఎక్స్పైరీ డేట్ ఎన్ని రోజుల వరకు ఉంది అని చెప్పేసి అయితే చూస్తున్నాను. ఇక నెక్స్ట్ మంత్తో ఎండ్ అయిపోతుంది అనమాట. ఇక ఆ లోపు ఏమన్నా కేక్ చేస్తే యూజ్ చేద్దాము, లేదంటే పడేసేద్దాము అన్నట్టుగా అని చెప్పేసి చూస్తున్నాను. అందుకే దాపెట్టాను. అయితే ఇదైతే పెసరపప్పు అనమాట, అత్తయ్య ఇచ్చిన పెసరపప్పే. అదైతే మినప్పిండి అవన్నీ పోసుకుంటూ కూడా చూపిస్తాను డబ్బాల్లో. అయితే అది నెక్స్ట్ డే తీసిన వీడియో అనమాట. ఆ వీడియోని దీనికి అటాచ్ చేశాను, అది కూడా చూపిస్తాను ఏమేమి తెచ్చుకున్నాను ఏంటని చెప్పేసి వీడియోలో. ఓకేనా ఫ్రెండ్స్, మరి మీకైతే ఈ ఐడియా నచ్చితే కంపల్సరీ యూస్ చేసుకోండి. ఇక మనకి లాస్ అనేది లేదనమాట, చాలా బాగుంది. పేపర్ అయిపోతుందేమో అని చెప్పేసి కూడా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకి వాటర్ అనేది లేకపోతే చాలన్నమాట. ఇక అక్కడ క్లీన్గానే ఉంటుంది. అంట్ల దగ్గర కూడా ఇక సరుకుల దగ్గరే కాకుండా ఈ వాటర్ ఎలాగో పోతుందిలే అని చెప్పేసి అంటుల దగ్గర కూడా వేసేద్దామని చెప్పి కింద షెల్ఫ్ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. నేను అసలు చాలా రేర్ అనమాట ఇలా సర్దుకోవడం, నాకు అసలు సర్దుకోవడమే రాదనమాట, అలా వదిలేసేస్తాను. ఇవనే కాదు బట్టలైనా సరే నావి ఎక్కడ పెడితే అక్కడ చెల్లా చెదురుగానే ఉంటాయి. అది కాక మా వాళ్ళు ఉన్నారంటే తీసుకొని అక్కడ మడతలు పడేసేసి పడేసేస్తారనమాట. ఎంత సర్దినా ఇంతే ఉంటుందిలే అని చెప్పి వదిలేసేస్తాను. సామాన్యంగా నేనైతే అసలు ఏవి సర్దను, కానీ ఇక ఎందుకో సర్దాలని అనిపించింది, అందుకనే సర్దుతున్నాను అనమాట. వంటగది క్లీన్గానే ఉండాలి అని చెప్పేసి వీడియోల్లో కూడా కొంచెం బాగుంటుంది, డిగ్నిటీగా కనపడుతుంది అని చెప్పేసి అయితే ఇలా కలర్ఫుల్గా అయితే చేసుకుంటున్నాను అనమాట. మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది ఆ కవర్ వేసుకుంటే. చూసారు కదా, ఇక బుక్కి అయితే ఎలా మనం రబ్ చేస్తామో అలా రబ్ చేసేసి కిందకి ఫోల్డ్ చేసి టేప్ ఉంది నా దగ్గర, ఆ టేప్ అయితే పెట్టి అంటించేసాను. ఇక గిన్నెలు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పేరు చేసుకుంటున్నాను అనమాట.
నాకైతే గిన్నెలు సర్దటం రాదు, కొంతమంది సర్దుకుంటారు, అది అసలు భలే అందంగా సర్దుకుంటారు, అదొక ఆర్ట్ లాగా. నాకైతే అసలు రాదనమాట, ఏవి ఎక్కడ పడితే అక్కడ పడేసేస్తాను, నాకు చేయి కింద ఉంటే చాలు అన్నట్టుగా చేసుకుంటాను అనమాట. ఇక ఇంతే, నాకు గిన్నెలు కూడా పెద్దగా ఉండవు, అందుకని చెప్పేసి కొన్ని స్టాండ్లో ఉంటాయి, కొన్ని ఏమో ఈ అల్మారాలో ఉంటాయి, అంతే. ఇక ఉన్నంత వరకే నాకు సరిపోతాయి అనమాట. ఇక మళ్ళీ ఎక్కువ తెచ్చుకున్నా సరే షిఫ్టింగ్కి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఎక్కువ అయితే తీసుకురాను. ఇక ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ క్లిప్ అనమాట. అదైతే వదిలేసాను, అప్పటికి ఈవినింగ్ అయిపోయింది, మా బాబు వచ్చాడు, ఇక వాడికి అవి ఇవి చేసుకోవాలని చెప్పేసి వదిలేసాను. ఇక ఆ తర్వాత ఇక్కడైతే అత్తయ్య పెట్టిన కారము, అలాగే మినప్పిండి, ఆ తర్వాత పెసరపప్పు, నెయ్యి ఇవన్నీ పంపించారనమాట. అత్తయ్య కారంలో ఉప్పు, పసుపు కొమ్ములు, అలాగే ధనియాలు, మెంతులు, జీలకర్ర, మసాలాకి వెల్లుల్లి ఇవన్నీ కలిపి చేస్తారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, కూరల్లో వేసుకున్నా కానీ బాగుంటుంది అనమాట. కాకపోతే కలర్ ఉండదు, కలర్ ఉండదు కాకుంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. కలర్ కోసం అని చెప్పేసి మనం కాశ్మీరీ చిల్లీస్ తెచ్చుకొని కలుపుకోవచ్చు, కానీ మేము మాకు కలర్తో సంబంధం ఉండదనమాట. ఈ కారం అయితే ఇలాగే తినేస్తాము, టేస్ట్ బాగుంటాయి కూరలు, అసలు చాలా టేస్ట్ వస్తాయి. మీరు ట్రై చేయండి మసాలా కారాన్ని. ఇది అట్లో కానీ ఇడ్లీలో కానీ ఏ విధంగా అయినా యూస్ చేసుకోవచ్చు. రైస్లో మనం కర్రీ లేనప్పుడు కారపొడి వేసుకొని నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని కలుపుకొని తింటాం కదా, అలా కూడా బాగుంటుంది అనమాట ప్లెయిన్గా. అందుకని చెప్పి అలా చేసుకుంటాం, అన్నిటికీ యూజ్ అవుతుంది అని చెప్పేసి. ఇదైతే మినప్పప్పు పిండి అనమాట. ఇది మంచిగా ఫ్రై చేసి వీటిని డ్రై రోస్ట్ చేసేసి మిల్లుకైతే ఇస్తారనమాట. వీటిని ఏం చేస్తామంటే సున్నుండలు చేసుకుంటాము, నెయ్యి కలుపుకొని సున్నుండలు అయితే చేస్తాము. మా ఇంట్లో పిల్లలు చాలామంది ఉంటారనమాట. నా తోటికోడలు పిల్లలు ముగ్గురు ఉంటారు, నా కొడుకు ఒకడు ఉంటాడు, వదిన పిల్లలు కూడా ఇద్దరు ఉంటారనమాట. ఇంకా వీళ్ళందరికీ కలిపి ఇలా సున్నుండలు అయితే చేసుకోవచ్చు అని చెప్పేసి అయితే పట్టించుకుంటాము. పట్టించుకొని ఇక ఎవరికి ఎంత కావాలో అని చెప్పేసి తెచ్చుకుంటాం అనమాట. ఇదే కాదు, ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ అయితే తెచ్చుకుంటాను. ఇదైతే నాటు పెసరపప్పు అనమాట. అంతకుముందు చేయలేదు, అందుకని చెప్పి నేను పెసలు తెచ్చుకున్నాను. ఇప్పుడు చేసి పంపించారనమాట, బద్దలు బద్దలుగా చేసి పంపించారు. పెసరపప్పు క్వాంటిటీ చాలా తక్కువే ఉంది అత్తయ్య దగ్గర, అందుకని చెప్పి నాకు కూడా చాలా కొంచెమే పంపించారు. అయినా నాకు అది చాలా రోజులు వస్తుంది అనమాట. నాకు ఒక గుప్పుడు పప్పు అయితే ఎక్కువ తక్కువ అవుతుంది. ఇక సరేలే అని చెప్పేసి సర్ది పెట్టుకోవడమే, ఏదైనా సరే ఉన్నదంతా సర్ది పెట్టుకోవాలి అని అంటారు కదా, ఇక అంతే అనమాట. ఇక మొత్తం సర్దేశాను. ఆ రోజు ఈవినింగ్ అయితే ఇక మా వాడిని అయితే వాకింగ్ కానీ తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇక మా బాబు అంటే ఎందుకు నేను పలిమేల తీసుకురావాల్సి వస్తుంది అని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో అయితే మీతో షేర్ చేస్తాను. ఇదైతే చాలా ఇంపార్టెంట్, అందరూ వినాల్సింది వినండి. నేను కళ్ళారా అనుభవించాను అనమాట, చూశాను, అందుకనే మీతో కూడా షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Bye friends.